శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈరోజు మనం వేమన కోసం చెప్పుకుందామండి. వేమన మన ఆంధ్ర కవి, మహాద్భుతమైన యోగీశ్వరుడు. ఆయన మన ఈ తెలుగునాట జన్మించినందుకు గాను తెలుగు జాతి గర్వపడుతుంది. ఈ తెలుగు జాతి గర్వానికి కారణమైనటువంటి ఈ వేమన తత్వదర్శి, జ్ఞాన సంపన్నుడు, యోగీశ్వరుడు. మరి ఇంతటి మహాయోగి ఈ భూమి మీద జన్మించి ప్రపంచానికి కావాల్సినటువంటి జ్ఞానాన్ని, ధ్యానాన్ని అందించారు. మరి ఆయన మనం పాఠ్యాంశాల్లో చూసినట్టుగా ఆయన ఉప్పు కర్పూరం ఒక్క పోలిక నుండు అన్న పద్యం ఒకటి కనబడుతుంది. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు అన్నటువంటి పద్యం మాత్రమే కనబడుతుంది. చిన్నప్పుడు మనం పాఠ్యపుస్తకాల్లో తెలుగు బాల అన్నటువంటి ఆ తెలుగు టెక్స్ట్ బుక్లో ఈ రెండే కనపడేవి మనకు ఎక్కువగాను. కానీ ఆయన ఆ రెండింటికే పరిమితమా? కాదే. ఆయన ఆల్రెడీ ఎన్నో పద్యాలు, ఎన్నో మంచి మంచి పద్యాలు, ఒక పద్యానికి ఒక పద్యానికి ఉన్నటువంటి అర్థం విపరీత విశేషమైనటువంటి అర్థాలు ఆయన చెప్పినటువంటి సత్యంలో ఉన్నాయి. మరి అందులోంచి వేమన యొక్క తత్వాన్ని ప్రచారం చేయడం కోసం, తత్వాన్ని పట్టుకొని ఆ తత్వజ్ఞానాన్ని ప్రచారం చేయడం కోసం ఒక మహనీయుడు సిపి బ్రౌన్ ఆయన రాసినటువంటి పద్యాలన్నీ సేకరించి క్రోడీకరించి రెండు ముద్రల ద్వారా మనందరికీ అందించారు. మరి అందులో ఆయన కూడా ఈరోజు సంపూర్ణమైన హృదయపూర్వకమైనటువంటి అభివందనాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు వేమన తెలుగు వస్తేనే సరిపోద్ది, తత్వజ్ఞానం తేటతెల్లమైపోతుంది. తెలుగు వస్తేనే సరిపోద్ది, తన జీవితానికి కావలసినటువంటి విలువలన్నీ సమకూర్చబడినటువంటి పద్యాలు బోల్డ్ ఉన్నాయి. మరి అటువంటి పద్యాల్లో ఈరోజు ఒక రెండు పద్యాలు తీసుకుందాం. ఆయన చెప్పిన తత్వజ్ఞానం కోసం ఏం చెప్పాడు, మరి అది దాన్ని ఎలా సాధించాలన్న దానికోసం రెండు పద్యాలు మనం ఈరోజు తీసుకుని మూలంలోకి వెళ్ళి సత్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఆ మూలంలో తత్వజ్ఞానం ఏమి ఇమిడి ఉందో మనంతు ప్రయత్నం చేయడం కోసం చేస్తూ సంపూర్ణంగా వేమన యొక్క తత్వాన్ని ఈ వీడియోలో చూద్దాం. ఆయన మొదటి మనం తీసుకున్న ఈ రెండు పద్యాల్లో మొట్టమొదటిది, బ్రహ్మ మనంగ వేరే పరదేశమున లేదు, బ్రహ్మ మనంగ వేరే పరదేశమున లేదు, బ్రహ్మ మనంగ తానే బట్టబయలు, బ్రహ్మ మనంగ తానే బట్టబయలు, విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. ఎప్పటికీ కూడా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సజ్జనుల శాతం 5, అదేవిధంగా దీన్ని అజ్ఞానతత్వంలో ఉన్నటువంటి వారు 100 మంది, జ్ఞానాన్ని బోధించినటువంటి మహనీయులందరూ కూడా ఒక్కడు అన్నటువంటి మహాభారతంలో ఉన్నటువంటి విధంగానే ఎప్పటికీ కూడా సమాజం అలాగే ఉంటుంది. అందుకని ఆ మహనీయుడి యొక్క తత్వాన్ని మనం కొన్ని రోజులు తెలియక, తెలిసిన తర్వాత కూడా దాన్ని మనం ఎలా నేర్చుకోవాలో తెలియక వదిలేసాం. అయినప్పటికీ కూడా ఇప్పుడు వచ్చేటువంటి నష్టమేమీ లేదు. దాన్ని తెలుసుకోవడం కోసం ప్రయత్నిద్దాం. బ్రహ్మం ఎక్కడుందన్నాడు ఆయన. ఎన్నాళ్ళు తిరుగుతావు తీర్థయాత్రల వెంట? తిరుపతి వెళ్తావు, రామేశ్వరం వెళ్తావు, కాశీ వెళ్తావు, తప్పు లేదు వెళ్ళు, కానీ బ్రహ్మాన్ని వెతకడం కోసం వెళ్ళకని చెప్పాడు. తీర్థయాత్రలు విజ్ఞానయాత్రలు కావాలని గురువు చెప్పాడు అనమాట. తీర్థయాత్రకి వెళ్ళి దేవుణ్ణి మొక్కుకోవడం వల్ల వచ్చిన నష్టమేమి లేదు, కానీ నీ లోపట ఉన్నటువంటి సత్యాన్ని తెలుసుకోలేకపోతే ఎంతో నష్టపోతావని. అదేవిధంగా బ్రహ్మ మనంగా వేరే పరదేశమున లేదు, మళ్ళీ నిన్ను నీ లోపట ఉన్న సత్యాన్ని తెలుసుకోవడం కోసం బయట వెతకొద్దు. నీ లోపటే శివుడు అద్భుతమైన శక్తితో నీలో వెలుగుతున్నాడు, నిన్ను నడిపిస్తున్నది వాడే, నిన్ను మాట్లాడిస్తున్నది వాడే. మరి అంతటి శక్తి ఎక్కడుంది? మన హృదయ మందిరంలోనే ఉంది. మరి ఎలా తెలుసుకోవాలి దాన్ని? ధ్యానం అన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి విద్య ద్వారా లోపల ఉన్నటువంటి పరమాత్మను తెలుసుకోవచ్చని, ఆ విద్యను నేర్చుకోవడానికి కావాల్సినటువంటి శక్తిని, సంపత్తిని ఈ భూమి మీద ఎప్పటికీ ఉంటుందని గురువు గారి యొక్క సందేశం. బ్రహ్మ మనంగ వేరే పరదేశమున లేదు, బ్రహ్మ మనంగ తానే బట్టబయలు, విశ్వదాభిరామ వినురవేమా. దేవుడు ఎక్కడున్నాడు అంటే నీ లోపటే ఉన్నాడు నాయనా. ఎలా చూడాలి, ఎలా చూడాలి, ఎలా తరించాలి, ఆ పరమాత్మను ఎలా అనుభవించాలి అని చెప్తే రెండో పద్యంలో చెప్పుకొచ్చారన్నమాట ఆయన. దానికి కూడా ఈ రెండో పద్యం ఎలా ఉందంటే, సాధన చెయ్యాలి. ఏదైనా ఈరోజు ఒక జీతం కోసం ఒక వ్యక్తి దగ్గరికి మనం పనికి వెళ్తే నెల రోజులు మన దగ్గర ఆయన దగ్గర పని చేయించుకొని 1వ తారీఖున జీతం ఇస్తారు. మరి అటువంటప్పుడు నువ్వు ఈ రోజే దేవుణ్ణి చూడాలి, లెగిస్తే తెల్లవారితే దేవుణ్ణి చూడాలి, సాయంకాలం అయితే దేవుణ్ణి చూడాలి, ఈ రోజు గుడికెళ్ళి వచ్చాను కాబట్టి ఈ రోజు నేను చూడాలనుకోవడం తప్పని ఆయన అద్భుతమైనటువంటి ఇంకో పద్యంలో చెప్పుకొచ్చారన్నమాట ఆయన. ఏంటి ఆ పద్యము, ఎక్కడి నుంచి మొదలవుతుంది, ఈ దేనికోసమే నువ్వు ప్రయత్నిస్తున్నావో దానికోసం ఈ రెండవ పద్యం. అనగాగమతి అనగననగరాగమతి సయన్నుసునుండు తినగ తినగవేము తీయగుండు, అనగననగరాగమతి సయన్నుసునుండు తినగ తినగవేము తీయగుండు, సాధనమున పనులు సమకూడు ధరిలోన, సాధనమున పనులు సమకూడు ధరిలోన, విశ్వదాభిరామ వినురవేమా.
విశ్వదాభిరామ వినురవేమ. ఈ తత్వాన్ని తెలుసుకోవాలనుకోవడం తప్పులేదు. ఈ తత్వాన్ని తెలుసుకోవడం కోసం ఒక ప్రణాళిక ఉంది, ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారం నువ్వు సాధన చేయాలైనా. ఏంటి పద్ధతి? పరమాత్మను చూడాలనుకుంటున్నావు. అది మొదటి పద్యంలో గురువు గారు చెప్పారు, బ్రహ్మం ఎక్కడో లేదు, నీ హృదయ మందిరంలో ఉంది. మరి దాన్ని ఎలా తెలుసుకోవాలి? రెండు కళ్ళు మూసుకొని, రెండు చేతులు కలుపుకొని, ఉచ్ఛ్వాసాన్ని నిశ్వాసాన్ని గమనిస్తూ ఉన్నటువంటి ఆనాపాన సతి ద్వారా మాత్రమే బ్రహ్మము నీ లోపట ఉన్నదన్న అనుభవం కలుగుతుంది. ఆ మధురానుభూతి కలిగిన నీకు అద్భుతానందం కలుగుతుంది. జీవితం ఎటువంటి విధి విధానాలతో నడపాలో తెలుస్తుంది అన్న సత్యాన్ని గురువు గారు చెప్పారు. కానీ ఎప్పుడు ఎలా అవుతుంది? సాధనమున పనులు సమకూడు ధరిలోన, సాధనమున పనులు సమకూడు ధరిలోన, విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. మరి మన వేమనాచార్యులు ఎంత చక్కగా చెప్పారు ఈ సత్యాన్ని. ఈ రోజు నువ్వు కూర్చొని 40 రోజులు ధ్యాన సాధన చేసి జ్ఞానాన్ని సంపాదించాలనుకుంటున్నానన్న సంకల్పంతో కూర్చుంటే నీకు యోగం సిద్ధిస్తుంది. యోగం సిద్ధిస్తే నీకేం తెలుస్తుంది? నీ హృదయ మందిరంలోనే దేవుడున్నాడని, అన్యమైనటువంటిది ఎక్కడా వెతకాల్సిన పని లేదని, ఆ పరమాత్మ నువ్వు తెలుసుకునే భాగ్యం నీ దగ్గరే ఉందని, అది ఎవరో కాదు, నిన్ను నడుపుతుంది, నిన్ను మాట్లాడుతుంది, నిన్ను మాట్లాడిస్తున్నది, నిన్ను నడుపుతున్నది కూడా ఆత్మ సామ్రాజ్యాన్ని అని చెప్పేసి గురువు గారి యొక్క అభిలాష. మరి ఎంతటి మహనీయుడు మనకి ఇచ్చినటువంటి ఈ అద్భుతమైన సందేశాన్ని మనం ఆచరించి చూపిద్దామని, ఆచరించినప్పుడు మాత్రమే గురువు సంతసిస్తాడని, అదేవిధంగా ఈ రోజు ఈ వేమన ఈ రెండు పద్యాలు చెప్పుకున్నందుకు గాను జర్నీ విత్ యోగిరామ్ మా ఛానల్ ద్వారా అందిస్తున్నాం. మరిన్ని వీడియోల కోసం, విజ్ఞానవంతమైన వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.